అందరికీ నమస్కారం అండి. శ్రీకృష్ణుని జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడు తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల చరిత్ర గురించి తెలుసుకుందాము. సాక్షాత్తు శ్రీకృష్ణుడి తల్లిదండ్రులు ఎందుకు చెరసాల పాలయ్యారు, భగవంతుడి తల్లిదండ్రులకి అంతటి కష్టము ఎందుకు ప్రాప్తించింది అనే విషయం గురించి ఈరోజు వివరంగా తెలుసుకుందామండి. పుత్ర సంతానం కోసం అమ్మవారికి ఆవు వెన్న నైవేద్యం పెట్టి తదనంతరం పూజ అయిన పిదప ఆ ఆవు వెన్న భార్యాభర్తలిద్దరూ నై ప్రసాదంగా స్వీకరిస్తే పుత్ర సంతానం కలుగుతుందని అమ్మవారిని లలితా సహస్రనామంతో పూజించి అమ్మవారిని అర్చించి విశేష పూజ జరిపి ఆ ఆ అమ్మవారికి పెట్టిన ఆవు వెన్నని భార్యాభర్తలు ఇద్దరు ఎవరైతే సత్సంతానం పుత్ర సంతానం కావాలనుకుంటున్నారో వారు ఆ వెన్నని ప్రసాదంగా స్వీకరిస్తే సాక్షాత్తు పుత్ర సంతానం కలుగుతుందని దేవి భాగవతంలో వివరించబడింది.
ఆవు పాలు తీసుకువచ్చి మరగ కాచి దాన్ని పెరుగుగా తోడుపెట్టి మరునాడు ఆ పెరుగు మీద ఉన్న మీగడ కవ్వంతో చిలికితే వెన్న వస్తుంది. అలాగే ఏ రోజుకి ఆ రోజు తీసే వెన్నని నవనీతం అంటారు. ఏ రోజుకి ఆ రోజు ఆ వెన్నని అలా నైవేద్యంగా పెట్టి అమ్మని అర్చించి పూజించి ఆ ఆ వెన్నని ప్రసాదంగా స్వీకరించిన వాళ్ళకి తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది. ఇది చాలామందికి వెన్న తినడం అంటే ఇష్టం ఉండదు. అందుకనే మనం ఎంత తినగలిగితే అంత కొంచెం నైవేద్యం పెట్టినా చాలు. ఆ నైవేద్యం మాత్రము ఆ పూజ ఆచరించిన సత్సంత బా పుత్ర సంతానం కావాలనుకుని పూజ చేసిన భార్యాభర్తలు మాత్రమే తినాలి. ఇది ఎవరికీ పొరపాటున కూడా ఇవ్వకూడదు. ఇలా నలభై రోజులు ఆచరిస్తే చక్కటి పుత్ర సంతానం కలుగుతుందని కశ్యప ప్రజాపతికి చెప్పారనమాట. ఇట్లా అమ్మవారి అనుగ్రహంతో సంతానం పొందితే ఆ సంతానం సత్సంతానం అవడమే కాకుండా భార్యాభర్తలు కూడా ఎంతో అన్యోన్యంగా వాళ్ళ పిల్లలతో జీవిస్తారటండి. ఇలా అమ్మవారిని అర్చించిన వారి జీవితము నందనవనం అవుతుందన్నమాట. అలాగా కశ్యప ప్రజాపతి పూజ ఆచరించాలని సంకల్పించి అమ్మవారి వ్రతం ఆరంభించాలని, ఆవు పాలు సేకరించాలని అనుకున్నారనమాట. అప్పుడే ఆయన దగ్గర చాలా గోవులు ఉన్నాయి. కానీ అన్నీ అప్పుడు అవి చివుడు పట్టినవి. చివుడు పట్టినవంటే గర్భం దాల్చినాయి అన్నమాట. అయ్యో ఇప్పుడు పాలు ఇవ్వవు, గర్భం దాలిస్తే అవి పాలు ఇవ్వవు కదా, అయ్యో తన దగ్గర పాలు ఇచ్చే గోవులు లేవు, అన్నీ చివుడు పట్టి ఉన్నాయి అనేసి ఆయన ఈ ఆవుని ఎవరినన్నా అడిగి తెచ్చుకోవాలి అనుకుని సంకల్పించారన్నమాట. అప్పుడు కశ్యప ప్రజాపతి వరుణదేవుడి దగ్గర ఆవు ఉందని తెలుసుకుని కశ్యప ప్రజాపతి వరుణదేవుడి దగ్గరికి వెళ్ళి, వరుణ, నీ దగ్గర నందిని అనే గోవు ఉన్నది అని విన్నాను. ఆ గోవుని నాకు నేను నలభై రోజులు అమ్మవారి వ్రతదీక్ష చేయాలనుకుంటున్నాను. దానికి నవనీతము చాలా అవసరము. నీ గోవుని, నీ నందిని దేవతని నాకు ఒక నలభై రోజులు ఇవ్వు. నేను దాన్ని చాలా చక్కగా చూసుకుంటాను, చాలా చక్కగా పరిరక్షిస్తాను. నలభై రోజుల వ్రతానంతరము నీ నందిని దేవతని నీకు అప్పగిస్తాను అని ప్ర అడిగారట. దానికి వరుణదేవుడు దానిదేముంది, తప్పకుండా తీసు తీసుకువెళ్ళు కశ్యప ప్రజాపతి అని తన నందినిని ఇచ్చారట. అప్పుడు నా కశ్యపుడు తన భార్య సమేతంగా నందినిని తెచ్చుకుని నందిని నుంచి ఆవు పాలు పాలు సేకరించి దాన్ని మరగ కాచి పెరుగు తోడుపెట్టి మరునాడు ఆ పెరుగు మీద ఉన్న మీగడతో వెన్న చేసి ఆ నవనీతాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ పూజ అర్చన అనంతరము ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించేవారటండి. ఇలా నలభై రోజులు ఆచరించారు. వాళ్ళు నలభై రోజులు చాలా త్వరగా క్షణాల్లా గడిచిపోయాయన్నమాట. నలభై రోజులు వ్రతదీక్ష పూర్తి అయింది. అయినా వాళ్ళకి నందిని మీద విపరీతమైన అభిమానం ఏర్పడింది. ఆ నందినిని వాళ్ళకి ఇవ్వడానికి మనసు అంగీకరించలేదు. నందిని దేవతని ఇవ్వకుండా వాళ్ళు అలాగ పూజ చేసుకుంటూ ఆ నందిని దేవి ఇచ్చే పాలను స్వీకరిస్తూ ఎంతో ఆనందంగా జీవిస్తున్నారు. వరుణుడు చాన్నాళ్ళు ఎదురు చూశారు. అదేమిటి నలభై రోజులు దాటి చాలా రోజులైంది, కశ్యపుడు నా గోవుని తిరిగి ఇవ్వలేదు అనేసి ఆ వరుణదేవుడు వెళ్ళి కశ్యపుణ్ణి, కశ్యప నా గోవుని నా నందిని నాకు తిరిగి ఇవ్వు అనేసి అడిగారట. దానికి కశ్యపుడు నేను ఇవ్వను, నందినితో నాకు చాలా అనుబంధం ఏర్పడింది అంటే అప్పుడు వరుణుడు కోపించి అతన్ని శపించారట, కశ్యపుణ్ణి అతని భార్యని.
కశ్యప ప్రజాపతి, ఇది చాలా అన్యాయము. ఆడిన మాట తప్పడం చాలా అధర్మము. ఒక ప్రజాపతివై ఉండి ఇలా మోసం చేయడం నీకు తగునా? నీవు ఇంద్రాది దేవతలకు అధిపతివి. సాక్షాత్తు ఇంద్రుడు నీ పెద్ద భార్య అయిన అదితి కొడుకు. అటువంటి నువ్వు ఇలాగా ఆడిన మాట తప్పి నా గోవుని ఇవ్వనని తిరస్కరిస్తావా? దానికి నా ఇదే శాపం, అనుభవించు అని ఇలా శాపమిస్తారన్నమాట.
దేవతలకి తండ్రివే. అదితి పిల్లలు దేవతలు, దితి పిల్లలు రాక్షసులు. అటు దేవగణానికి రాక్షస గణానికి కూడా నువ్వు తండ్రి లాంటి వాడివి, మూడు లోకాలకి అధిపతివి. నీవు తప్పు చేయడం చాలా తప్పు సుమా అనేసి ఇలా అన్నారన్నమాట. ఇప్పుడు వరుణుడు ప్రజాపతిని ఇలా శపించారు, శీఘ్రకాలంలో నువ్వు చేసిన పాపానికి శిక్ష ఇదే. నువ్వు మానవ లోకంలో మానవ జన్మ ఎత్తి నీ కళ్ళ ముందే ఆరుగురు పిల్లల దుర్మరణము నీ కళ్ళతోనే చూసి, నువ్వు చెరసాలలోని పిల్లలకి జన్మనిచ్చి నీ భార్య నువ్వు చెరసాల పాలయ్యి ఎన్నో కష్టాలు అనుభవించి ఆరుగురు పిల్లల్ని మీ కళ్ళ ముందే పోగొట్టుకుంటారు. నీవు నందినీ దేవతని నీ దగ్గర తీసుకొచ్చి ఇన్ని రోజులు పెట్టుకోవడం వల్ల నందినీ దేవత పిల్లలు తల్లికి దూరమయ్యి అలమటిస్తున్నాయి. వాటిని హింసించడం చాలా పాపం కదా. అందుకనే నీవు ఇలాగ నీ పిల్లల్ని పోగొట్టుకుంటావు. నీవు నువ్వు నీ భార్య అయిన అదితి చెరసాల పాలవుతారు అనేసి కశ్యప మహామునిని వరుణదేవుడు శపిస్తారన్నమాట. ఇలా శాపం వల్ల వాళ్ళు మానవ జన్మెత్తి దేవకి వసుదేవులుగా జన్మించి వాళ్ళు కొన్ని కారణాల వల్ల చెరసాల పాలై వాళ్ళ కళ్ళ ముందే ఆరుగురు సంతానాన్ని పోగొట్టుకుని ఏడవ సంతానమైన బలరాముణ్ణి నందరాజంలోని ప్రజలు కాపాడుతారు. అలాగా ఎనిమిదో అష్టవ అష్టమ గర్భంలోని శ్రీకృష్ణుడు వారి కడుపున జన్మించి వారి జన్మ సార్థకతను చేస్తారండి. ఇది సాక్షాత్తు దేవతలకే చేసిన తప్పుకి శిక్ష తప్పలేదు. మానవ మాత్రం మనం ఎంత ప్ర చేసిన ప్రతి మంచికి చెడుకి ఫలితము చేసిన వారే అనుభవించాలండి.
తప్పు చేసింది కశ్యప ప్రజాపతి అయితే కశ్యప ప్రజాపతి భార్య అదితికి శాపం ఎందుకు వచ్చిందా అని అనుకుంటున్నారు కదా, దానికి కూడా ఒక నిదర్శనం ఉందండి. కశ్యప ప్రజాపతి మొదటి భార్య అదితి, అతని కుమారుడు ఇంద్రుడు. కశ్యప ప్రజాపతి రెండో భార్య అంటే అదితి చెల్లెలు దితి, ఆమె గర్భం దాల్చింది. ఒకరోజు అదితి ఇంద్రుని పిలిచి, ఇంద్ర, నీ పినతల్లి అయిన దితి గర్భం దాల్చింది. అతనికి ఆమెకి సత్సంతానం కలిగితే అమ్మవారిని నవనీతంతో అర్చించమని, అమ్మవారి అనుగ్రహం పొందమని, సత్సంతానం కలుగుతుందని నా భర్త అయిన ప్రజాపతి ఆమెకు బోధించారు. ఆమె ఆ నియమం పాటించి సంతానం కనబోతోంది. ఆమె కానీ సంతానం సత్సంతానం కలిగితే అతను నిన్నే జయిస్తాడు. అందుకని ఆమె గర్భమున సత్సంతానం కలగకుండా ఆ గర్భాన్ని విచ్ఛిన్నం చేసేయి అనేసి అదితి తన కుమారుడైన ఇంద్రుడికి చెప్తుంది. దానికి అమ్మ, దానికి నేను ఏమి చెయ్యాలి అని ఇంద్రుడు అదితిని అడుగుతాడు. అప్పుడు అదితి ఇలా చెప్తుంది, ఇంద్ర, గర్భం దాల్చినప్పుడు ఎట్టి పరిస్థితులను గర్భం దాల్చిన స్త్రీ
గర్భం దాల్చిన స్త్రీ ఎట్టి పరిస్థితుల్లోనూ అశుచిగా ఉండకూడదు. అశుచి అంటే మల విసర్జన చేసిన వారు తప్పకుండా వెంటనే స్నానం చేయాలి. మూత్ర విసర్జనకి చేసిన వారు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఈ నియమాలు పాటిస్తే ఏ దుశ్శక్తులు ఆమెను ఏమీ చేయలేవు. వాళ్ళు ఎప్పుడైతే నియమాలు ఉల్లంఘిస్తారో వాళ్ళని దుశ్శక్తులు వాళ్ళని కష్టపెడతాయి. అందుకని ఆమెకి తన భర్త అయిన ప్రజాపతి ఎన్నో నియమ నిబంధనలు చెప్పారు. ఆమె ఏ టైంలో అన్నా ఏమరపాటుగా అశుచిగా ఉంటే ఆమె గర్భంలోకి వెళ్ళి ఆమె గర్భమును విచ్ఛిన్నము చెయ్యి అని చెప్తుందనమాట అదితి. ఇంద్రుడు పిన్నికి సేవలు చేయాలని పిన్ని మీద ఎంతో వినయం నటించి దితి దగ్గరికి వచ్చి, పిన్ని నువ్వు గర్భం దాల్చావు కదా, నీ గర్భంలో నాకు తమ్ముడు పుడతాడు, నేను నిన్ను ప్రేమగా చూసుకుంటాను అని దితి పక్కన చేరి సమయం కోసం ఎదురు చూస్తున్నారు. దితి ఎంతో నియమనిష్టలు పాటిస్తూ అమ్మవారిని అర్చిస్తూ ఉంది. ఒకరోజు దితి చాలా అలసిపోయి మల విసర్జనకు వెళ్ళి అతి నీరసం వల్ల ఆమె స్నానం చేయకుండా కాళ్ళు కడుక్కోకుండా అలా వచ్చి మంచం మీద శయనిస్తుంది. ఇదే సమయం అనుకుని ఇంద్రుడు ఆమె దితి గర్భంలోకి వెళ్ళి ఆ పిండాన్ని ఏడు ముక్కలుగా తెగ కోస్తాడనమాట.
అప్పుడు ఇంద్రుడు సూక్ష్మరూపం దాల్చి తన వజ్రాయుధంతో దితి కడుపులోకి ప్రవేశించి పిల్లల్ని ఏడు ముక్కలుగా కట్ చేశారటండి. అప్పుడు ఏడు ముక్కలు కూడా ఏడుగురు బాలురుగా రూపాంతరం చెందాయట. ఇంద్రుడు ఆశ్చర్యపోయాడట. మరలా ఆ ఏడు ముక్కలే ఒక్కొక్క ముక్క మరలా ఏడు ఏడు ముక్కలుగా చేశారటండి. ఆ ముక్కలు తిరిగి పిండాలుగా మారడం చూసి అప్పటి నుంచి పిల్లల్ని ఎవరినైనా నువ్వు గట్టి పిండవరా అనే మాట వాడుకలోకి వచ్చిందటండి. వాళ్ళు అలాగా ఏడు ముక్కలు మరలా ఏడేడు పిల్లలు అలాగా నలభై తొమ్మిది బాలురుగా మారారటండి. ఆ నలభై తొమ్మిది పిల్ల మంది పిల్లలు ఏడుస్తూ ఉంటే అప్పుడు ఇంద్రుడు వాళ్ళ ఏడుపు భరించలేక మారుదా మారుదా అన్నారట. అంటే ఏడవకండి ఏడవకండి అని అర్థము. ఆ పిల్లల ఏడుపు భరించలేక ఇంద్రుడు తన దితి గర్భంలోంచి బయటికి వచ్చేసారట. అప్పుడు ఆ దితికి మెలకువ వచ్చిందట. తన గర్భంలో ఏదో గడబిడ ఏర్పడింది, ఏదో జరిగింది అని తెలుసుకుని ఇంద్రుడు బయటికి రావడం చూసి, ఓరి దుర్మార్గుడా, నా గర్భంలో పిల్లల్ని ఇలా చేస్తావా అని దితి ఇంద్రుడితో ఇలా అందట. అప్పుడు దితి ఇంద్రుడిని చూసి, దుర్మార్గుడా, ఎందుకు నాకు ఇలా ద్రోహం చేశావు, పిన్ని పిన్ని అంటూ మంచిగా చేరి అని అడిగితే దానికి ఇంద్రుడు, నన్ను క్షమించు పిన్ని, మా తె మా తల్లి అయిన అదితి నన్ను ఇలా చేయమని చెప్పింది. ఎందుకంటే నన్ను మించిన గొప్పవాళ్ళు నీకు సంతానంగా పుడతా పుడితే
నా ప్రఖ్యాతి నశిస్తుందని నా తల్లి చెప్పింది, అందుకని ఇలా చేశాను అనేసి చెప్తాడటండి ఇంద్రుడు. అప్పుడు దితి తన అక్క అయిన అదితిని, ఒక సొంత సోదరువయ్యుండి నాకు ఇంత ద్రోహం తెలబడతావా? నువ్వు మానవ జన్మ ఎత్తి నువ్వు సంతానం కలిగి నీ కళ్ళ ముందే నీ సంతానాన్ని పోగొట్టుకుంటావు, నీకు ఆ బాధ ఏంటో తెలుస్తుంది. నా సంతానానికి సంతానానికి ద్రోహం చేస్తావా? నువ్వు తర్వాత జన్మలో మానవకాంతి అయి పుట్టి దేవకీ దేవి అని జన్మ ఎత్తి నీ సంతానాన్ని నీ కళ్ళ ముందే పోగొట్టుకుంటావు అని శపించింది తండ్రి దితి. ఇదన్నమాట దేవకి వసుదేవుల శాపం వల్ల ఇలాగ మానవ జన్మ ఎత్తి వాళ్ళ ఆరుగురు సంతానాన్ని పోగొట్టుకున్నారన్నమాట. అప్పుడు ఇంద్రుడు దితితో ఇలా అన్నారట, నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం ప్రాయశ్చిత్తంగా నీ పిల్లలు నలభై తొమ్మిది మందిని బయటికి తీసి మరుద్దులని పేరు పెడతాను. వీళ్ళు నా దేవలోకంలోని దేవగణాలుగా ఉంటారు. వీళ్ళకి ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తాను. నా సభలో వీరికి స్థానం కల్పిస్తాను. నేను చేసిన తప్పుకి ఇదే ప్రాయశ్చిత్తం పిన్ని అని తన పిన్నిని వేడుకున్నారటండి. అలాగా ఈ నలభై తొమ్మిది దితికి పుట్టిన నలభై తొమ్మిది పిల్ల మంది పిల్లలు ఇంద్ర సభలోని ఆసనాలు అలంకరించి ఇంద్రుడికి పరిపాలనగా పరిపాలనలో ఎంతో సహాయం చేసేవారటండి. ఇది అన్నమాట అండి. ఈ నలభై తొమ్మిది మంది పిల్లలు మరుద్గణంతో ఎంతో ప్రఖ్యాత చెందుతారు అని వరం ఇచ్చారటండి ఇంద్రుడు. అలాగా ఇంద్రుడికి సింహాసనం పక్కన ఈ నలభై తొమ్మిది మంది ఆసీనులై తన అన్నతో పరిపాలన కొనసాగించారటండి. ఇలా అమ్మ అనుగ్రహంతో పొందిన గర్భము వల్ల ఆ సంతానము సత్సంతానం అయ్యారటండి. అది అమ్మవారి అనుగ్రహం ఉంటే ఎటువంటి వారికైనా ఎటువంటి ఆపద అయినా తొలగిపోతుంది అనడానికి నిదర్శనం ఇది. ఇది జగన్మాత మహత్యము. అలా దితి శాపం వల్ల అదితి మానవకాంతయై దేవకిగా పుట్టి తన ఆరుగురు సంతానాన్ని చెరసాల పాలయ్యి, తన భర్త వసుదేవుడితో చెరసాల పాలయ్యి ఆరుగురు సంతానాన్ని తన కళ్ళ ముందే పోగొ పోగొట్టుకుని ఏడవ సంతానమైన బలరాముడు నందవ్రజంలో పెరిగాడండి. ఇక అష్టమ సంతానంగా శ్రీకృష్ణుడు జన్మించాడు. శ్రీకృష్ణుడు జన్మించినా కూడా తల్లిదండ్రులకు దూరం అయ్యి పద్నాలుగు సంవత్సరాల తర్వాత తల్లిని చేరాడు. అంతవరకు పుత్రవియోగం అనుభవించడానికి కారణము ఇదన్నమాట. దేవకి దేవికి కలిగిన ఆ చెల్లి వలన కలిగిన శాపం అన్నమాట. అదితి దితి వల్ల ఈ శాపాన్ని పొంది ఇన్ని కష్టాలు పాలైందన్నమాట తను చేసిన తప్పుకి.